నంద్యాల ఆత్మకూరు బస్టాండులోని విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద శుక్రవారం రాత్రి స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. నంద్యాల పట్టణంలోని ఆత్మకూరు బస్టాండులోని విద్యుత్ సబ్ స్టేషన్ పరిధిలో శుక్రవారం రాత్రి ఏడు గంటల నుంచి విద్యుత్ అంతరాయం రావడంతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అసలే వేసవికాలం ఉక్కపోతతో మగ్గుతున్న సమయంలో విద్యుత్ అంతరాయం రావడం స్థానిక ప్రజలకు ఆగ్రహం కలిగించింది. విద్యుత్ సిబ్బంది సరైన సమాచారం ఇవ్వకపోవడంతో పెద్ద సంఖ్యలో స్థానికులు విద్యుత్ సబ్స్టేషన్కు చేరుకుని సిబ్బంది తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యుత్ సరఫరా లేకపోవడంతో రాత్రి ప్రజలు జాగరణ చేయాల్సి వచ్చింది. ఉక్కపోత, దోమల బెడదతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. విద్యుత్ శాఖ అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
మా కరెంట్ లేదు, బాలింతలు ఉన్నారు, నిండు మనుషులు ఉన్నారు, ఇట్లా పక్షవాతం వచ్చిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉన్నారు. మాకు ఏరియాలో కరెంట్ లేకుండా చేసినాడు. మాకు ఎట్లా ఏం సమాధానం? వచ్చే రెస్పాన్స్ లే, వీడియో తీసుకొని మమ్మల్ని కొట్టనీకి వస్తున్నారు. ఏం చేయాలో మీరే న్యాయం చేయండి సార్.
జగజ్జనని నగర్లో ఉదయం నుంచి కట్ చేస్తూనే ఉన్నారు కరెంటు. ఇప్పుడు రా రాత్రి పది గంటల నుంచి ఈ టైం వరకు కరెంట్ లేదు. మాకు చాలా పరిస్థితి ఘోరంగా ఉంది. ఏమి ఈ కరెంట్ ఆఫీస్ కాడికి వచ్చినా కూడా వీళ్ళు లైన్ మెన్లు కూడా మాకు పట్టే సహకరించడం లేదు. పైనుంచి వీడియోలు తీస్తున్నారు, వేధిస్తున్నారు. చాలా పరిస్థితి ఘోరంగా ఉంది.
తీసి బె- బెదిరిస్తున్నాడు. కరెంటు కోసం వస్తే ఇక్కడికి లైన్ పోయింది అంటాడు, ఎవరి దగ్గర తాళాలు ఉన్నాయంటాడు.
జర జర కూడా జర.
ఆ లైను ఎక్కడుందో ఎవరికి తెలీదు. రెండు గంటల నుంచి వాళ్ళు ఇక్కడి నుంచి పోయినారు. వాళ్ళు ఇంతవరకు తాళాలు రాలేదు, కేబుల్ రాలేదు. ఒ- మధ్యాహ్నం ఒంటి గంట నుంచి కరెంట్ లేదు. పైన కాలిపోతుందని చెప్పి కంప్లైంట్ చేస్తే పంపిస్తాం పంపిస్తామని చెప్తున్నారు, కానీ ఇంతవరకు ఏ మనిషిని కూడా పంపలేదు వాళ్ళు. మే- వాళ్ళని మేము అడుగుతుంటే వాళ్ళు మమ్మల్ని రికార్డ్ చేసి వాళ్ళే బెదిరిస్తున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal Communication.